మీరా నందన్ ఈ పేరు జనాలకు అంతగా తెలియకపోవచ్చు. కానీ ఒకప్పుడు తెలుగు థియేటర్లలో సంచలనం సృష్టించిన జై బోలో తెలంగాణ మూవీ హీరోయిన్ అంటే మాత్రం ఠక్కున గుర్తుపట్టేస్తారు. 2011లో విడుదలైన ఈ సినిమా అప్పట్లో భారీ విజయాన్ని అందుకుంది. చక్కటి రూపం, ట్రెడిషనల్ లుక్లో కనిపించి తెలుగు ఆడియన్స్ హృదయాల్లో చెరగని స్థానం సంపాదించుకుంది. ఈ మూవీ తర్వాత తెలుగులో మరో సినిమా చేయలేదు మీరా నందన్. తాజాగా ఈ హీరోయిన్ పెళ్లి చేసుకుంది. ఎలాంటి హడావిడి లేకుండా గుడిలో సింపుల్గా వివాహం చేసుకుంది. ఉదయమే జరిగిన ఈ వేడుకకు పలువురు సెలబ్రిటీలు హాజరై నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలియజేశారు. లండన్లో అకౌంటెంట్గా పనిచేస్తున్న శ్రీజుతో మీరా నందన్ గురువాయూర్ ఆలయంలో ఏడడుగులు వేశారు. వీరి వివాహ వేడుకకు సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్గా మారాయి. అంతకుముందు జరిగిన హల్దీ, మెహందీ, సంగీత్ వేడుకల్లో పలువురు సినీ ప్రముఖులు సందడి చేశారు. గత ఏడాది సెప్టెంబర్ 13న వీరిద్దరి నిశ్చితార్థం జరిగింది. మీరా, శ్రీజు ఇద్దరు ప్రముఖ మ్యాట్రిమోనీ ద్వారా కలుసుకున్నారని సమాచారం. మీరా నందన్ మలయాళంలో అనేక చిత్రాల్లో నటించింది. 1990 నవంబర్ 26న కేరళలోని కొచ్చి ప్రాంతంలో జన్మించిన మీరా నందన్ జర్నలిజం పూర్తి చేసి మొదట్లో ప్రకటనలు చేసింది. ఆ తర్వాత స్టార్ సింగర్ రియాలిటీ షోకు యాంకర్గా చేసింది. 2007లో ముల్లా సినిమాతో సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత తమిళం, కన్నడ, తెలుగు భాషల్లో పలు సినిమాల్లో నటించింది. ఇందులో జై బోలో తెలంగాణ సినిమా ఆమెకు గుర్తింపు తెచ్చిపెట్టింది. ఈ మూవీ భారీ విజయాన్ని అందుకున్న మీరా నందన్కు అంతగా అవకాశాలు మాత్రం రాలేదు. మీరా చివరిగా ఎన్లుమ్ ఎంటే ఆలియా చిత్రంలో నటించింది.